నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. బీ‌కేర్ఫుల్, ఒంటరితనం చాలా డేంజర్ అట. రోజుకు 15 సిగరెట్లు తాగినట్లే సంచలనం రిపోర్టు. అంటే రోజుకు 15 సిగరెట్లు తాగినట్లే అంటున్న ఈ ఘటన గురించి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. ఒంటరితనం వల్ల అంటే ఒంటరిగా ఉండటం వలన శారీరక, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇది శరీరాన్ని నిరంతరం ఒత్తిడికి గురిచేసి అనేక అనారోగ్యాలకు దారితీస్తుంది. ఒంటరితనం ఒక నిశ్శబ్ద మహమ్మారి. దీన్ని గుర్తించడం, సహాయం కోరడం అనేది బలహీనత కాదు, ధైర్యం. మీ ఆరోగ్యం, ఆనందం కోసం ఇప్పుడే ఒక అడుగు వేయండి. ఒంటరితనం అనేది కేవలం ఒక భావోద్వేగం మాత్రమే కాదు, అది మీ ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీసే ఒక ప్రమాదకరమైన పరిస్థితి. ఇటీవల జరిగిన పరిశోధనలు ఒంటరిగా ఉండటం వలన కలిగే ఆరోగ్య నష్టాలు రోజుకు 15 సిగరెట్లు తాగడం వల్ల వచ్చే నష్టమంత ప్రమాదకరమని తేల్చాయి. ఇది దీర్ఘకాలిక వ్యాధులకు దారితీస్తుంది, మీ జీవిత కాలాన్ని తగ్గిస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఒంటరితనాన్ని ఎలా అధిగమించాలి, సామాజిక అనుబంధాన్ని ఎలా పెంచుకోవాలి అనే దానిపై మానసిక ఆరోగ్య నిపుణులు కీలక సలహాలు అందిస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఒంటరితనం ఎందుకు అంత ప్రమాదకరం? Why is loneliness so harmful? ఒంటరితనం వలన శారీరక, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇది శరీరాన్ని నిరంతరం ఒత్తిడికి గురిచేసి అనేక అనారోగ్యాలకు దారితీస్తుంది. గుండె జబ్బుల ప్రమాదం. ఒంటరిగా ఉన్న వ్యక్తులలో గుండెపోటు, పక్షవాతం వచ్చే ప్రమాదం 30% వరకు పెరుగుతుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇక జ్ఞాపక శక్తి తగ్గడం. ఒంటరితనం మెదడు పనితీరుని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, ఆల్జీమర్స్ అంటే మతిమరుపు వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. బలహీనమైన రోగ నిరోధక వ్యవస్థ. నిరంతర ఒత్తిడి కారణంగా రోగ నిరోధక వ్యవస్థ బలహీనపడి ఇన్ఫెక్షన్లు, దీర్ఘకాలిక వ్యాధులు సులభంగా సోకుతాయి. మానసిక సమస్యలు. ఒంటరితనం డిప్రెషన్ అంటే కుంగుబాటు, ఆందోళన అంటే యాంగ్జైటీ, ఆత్మహత్య ఆలోచనలకు దారితీస్తుంది. ఒంటరితనాన్ని అధిగమించడానికి నిపుణుల సలహాలు. ఒంటరితనం ఒక ఎంపిక కాదు, అది ఒక లోతైన అనుభూతి. దీన్ని అధిగమించడానికి ప్రణాళికాబద్ధమైన నిరంతర ప్రయత్నం అవసరం. కమ్యూనిటీ కార్యాచరణలో పాల్గొనడం. ఈ పరిస్థితులు ప్రజలను కలవడానికి, కొత్త స్నేహాలను, సామాజిక పరస్పర చర్యలను పెంపొందించుకోవడానికి మంచి అవకాశాలు. ఉత్తమమైన ఆశించండి అంటే ఉత్తమమైన దాన్నే ఆశించగలరు. ఉత్తమమైనది ఆశించడం వల్ల ఒంటరి వ్యక్తులు తరచుగా దేనికైనా నో అనే చెప్తూ ఉంటారు. దీన్ని ఆచరించడం ద్వారా వాళ్ళు మానసికంగా దృఢంగా ఉంటారు, అలాగే ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఉత్తమమైన దాన్ని ఆశించండి. ఒంటరి వ్యక్తులు తరచుగా దేనికైనా నో అని చెబుతూ ఉంటారు. ఇందుకు బదులుగా మీ సామాజిక సంబంధాలలో సానుకూల ఆలోచనలు, వైఖరులపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించాలి. అలాగే అందరినీ కలిసేందుకు ప్రయత్నించాలి. నాణ్యమైన సంబంధాలు. మీలాగే సారూప్య వైఖరులు, ఆసక్తులు, విలువలను పెంచుకునే వ్యక్తులను చేరుకోండి. ఒంటరితనం ప్రభావాలను అంటే ఒంటరితనం యొక్క ప్రభావాలను అర్థం చేసుకోండి. ఒంటరితనం శారీరకంగా, మానసికంగా పరిణామాలను కలిగిస్తుంది. ఈ లక్షణాలతో అంటే ఈ లక్షణాలలో కొన్ని మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా ఎలా ప్రభావితం చేస్తాయో గుర్తించడం ముఖ్యం. ప్రస్తుత సంబంధాన్ని బలోపేతం చేసుకోండి. సంబంధాలను ఏర్పరచుకోవడం ముఖ్యం. కానీ మీ ప్రస్తుత సంబంధాలను మెరుగుపరుచుకోవడం అంటే మీ ప్రస్తుత సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని మెరుగుపరుచుకోవడం కూడా ఒంటరితనాన్ని ఎదుర్కోవడానికి గొప్ప మార్గం కావచ్చు. మీరు కొంతకాలం క్రితం మాట్లాడిన స్నేహితుడికి లేదా కుటుంబ సభ్యుడికి కాల్ చేయడానికి ప్రయత్నించండి. నమ్మకస్తులతో మాట్లాడండి. మీరు ఏజీ భావిస్తున్నారో అంటే ఏదైతే భావిస్తున్నారో మీ జీవితంలో ఎవరితోనైనా మాట్లాడడం ముఖ్యం. ఇది మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, ఉదాహరణకు కుటుంబ సభ్యుడు కావచ్చు. కానీ మీరు మీ డాక్టర్ లేదా థెరపిస్ట్తో కూడా మాట్లాడడం మర్చిపోవద్దు. అంటే అది కూడా మేలే చేస్తుంది. ఒంటరితనం ఒక నిశ్శబ్ద మహమ్మారి. దీన్ని గుర్తించడం, సహాయం కోరడం అనేది బలహీనత కాదు, ఒక ధైర్యం. మీ ఆరోగ్యం, ఆనందం కోసం ఇప్పుడే ఒక అడుగు వేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.